ఇలాగే ఒక చోట ఒక ప్రాంతంలో నమ్మకంగా ఉద్యోగం చేస్తున్నాడంట ఒక పోలీస్ ఆఫీసర్. ఉద్యోగం చేస్తూ చేస్తూ ఉంటే వ్యతిరేకతలు వచ్చాయి. నమ్మకంగా ఉండే వాళ్ళకి వ్యతిరేకతలు వస్తాయి, నమ్మకంగా ఉండే వాళ్ళకి శ్రమలు వస్తాయి, నమ్మకంగా ఉండే వాళ్ళకి ఇబ్బందులు కష్టాలు వస్తాయి. అయితే ఎలా అయినా సరే ఈయన లేకుండా చేయాలని చెప్పి కుట్ర చేసి ఆయన చంపించేశారు. కేసు పెట్టారు, పోలీసులు, కోర్టు ఇవన్నీ తిరిగి ఇది హత్య కాదు, సాధారణంగా చని చంపేశారు యాక్సిడెంట్లు అన్నట్టుగా కేసు కొట్టేశారు. కానీ వాళ్ళిద్దరు కూతుళ్ళు ఏం చేశారంటే, ఎలాగైనా సరే మా నాన్నగారిది హత్య అని చెప్పి మేము నిరూపించాలని, ఉన్నతమైన స్థితికి మేము ఎదగాలని, ఇప్పుడు ఒకవేళ మా పరిస్థితి బాగోలేదు, తండ్రి లేడు, ఇప్పుడు ఒకవేళ మా పరిస్థితి బాగోలేదు, ఇబ్బందిగానే ఉంది, ఇప్పుడు ఒకవేళ మా పరిస్థితి బాగోలేదు, మాకు సహకరించే వాళ్ళు కానీ మా పక్షం నిలబడే వాళ్ళు లేరు, కానీ మేము ఒక స్థితికి రావాలని చెప్పి వాళ్ళు ఉన్నతమైన చదువులు చదువుకొని కష్టపడి వాళ్ళు ఇవన్నీ కూడా కేసులు బయటికి తీసుకు రాగలిగినటువంటి స్థితి కలిగిన చదువులు చదివి వారు ఆ స్థితిలోకి ఎదిగి మరలా ఈ కేసులన్నీ రీఓపెనింగ్ చేయించి వాళ్ళ నా నాన్నగారిని ఎవరైతే చంపారో, ఎవరైతే హత్య చేశారో వారిని శిక్ష పడేటట్లుగా చేశారు. ఈ మాట నేను మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మన కుటుంబంలో, మన ఆత్మీయ జీవితంలో, మన ప్రయత్నాల్లో ఎన్నోసార్లు ఓడిపోతున్నాం, ఎన్నోసార్లు ఇక ఇంతటితో అయిపోతుంది నా బ్రతుకు అనుకుంటున్నాం, ఎన్నోసార్లు నేను ఎదగలేను అనుకుంటున్నాం, ఎన్నోసార్లు ఇక నా వల్ల కాదు అనుకుంటున్నాం. కానీ మన జీవితాల్లో ఏ విషయంలో కృంగిపోతున్నామో అదే విషయంలో నుంచి దేవుడు మనల్ని లేవనెత్తి మన పరిస్థితులన్నిటిని కూడా చక్కబరిచి, అననుకూలమైన పరిస్థితులన్నిటిని అనుకూలపరిచి మనల్ని నిలబెట్టినప్పుడు ఆయన దృష్టిలో మనము ఆయన చిత్తానుసారంగా, ఆయన ఉద్దేశం ప్రకారంగా నడిపించి ఆయన దృష్టిలో కనబడే వ్యక్తులుగా మనము మార్చబడుదుముగాక. అలా కాకుండా నా ఇష్టం, నా సొంతం, నా ఆలోచన ప్రకారం నేను వెళ్ళాను అనుకోండి, దేవుని ఉద్దేశం నెరవేర్చబడదు. దేవుని ఉద్దేశం నెరవేర్చబడాలంటే అప్పగించుకోవాలి. దేవుని ఉద్దేశం నెరవేర్చబడాలంటే ఆయనకు ఆయన ఇష్టానుసారంగా మన బ్రతికే వారిగా సాగాలి. ఈ రోజున ఆయన ఉద్దేశాలు ఎల్లప్పుడూ సమాధానకరమైనవి.